ఈరోజు అనంతపూర్లో ప్రోగ్రాం ఉంటే వర్షంలోనే బయలుదేరాం. కానీ డబ్బులు అయితే రావలేదు ఫ్రెండ్స్. మా ఫోటోగ్రాఫర్ బాధ చూడండి ఎలాగుందో.
చాలా అయిపోయింది బ్రో, డబ్బులు రాలే. మా పనులే అంత, డబ్బులు రావు.
నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపుల వాడ కోరి నన్నడగంగా కోరిక నీకెలరా, ఓ పిల్లగా సాలించు నీ మాటరా.
నా ఊహల రాణి నువ్వే నా తోడని పేరు రాసుకున్ననే, కలిసుండే రోజుల్లో నూరేళ్ల బంధమని రూపు గీసుకున్ననే. నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపుల వాడ కోరి నన్నడగంగా కోరిక నీకే.
నో కంప్లీట్ ప్రోగ్రామ్. ఏదైనా మాట్లాడయ్యా, మాట్లాడు ఏదో ఒకటి. చాలా అయిపోయింది బ్రో, డబ్బులు రాలే. మా పనులే అంత, డబ్బులు రావు.